అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి ఆత్మార్పణ దినసభలో పాల్గొన్న కావలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్. ఈ రోజు కావలి టౌన్ లో అమరజీవి పొట్టి శ్రీరాములు 1901 మార్చి 16, 1952 డిసెంబర్ 15 గారి వర్ధంతి సందర్భంగా కావలి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి గారితో మరియు బీజేపీ రాష్ట్ర నాయకులు కందుకూరి సత్యనారాయణ తదితర నాయకులతో కలిసి వారి విగ్రహానికి పూలమాలలు వేసి తదుపరి ఆత్మార్పణ దిన సభలో జనసేన కావలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ గారు పాల్గొని మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కొరకు ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణాలు అర్పించి అమరజీవి అయిన మహాపురుషుడు అని, ఆంధ్రులకు భాష ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటుకు కారణభూతుడైన వారు మహాత్మా గాంధీ బోధించిన సత్యం, అహింస, హరిజనోద్ధరణ అనే ఆశయాల కొరకు జీవితాంతం కృషి చేసిన మహనీయుని వర్ధంతిని రాష్ట్ర ప్రభుత్వం అఫీషియల్ కార్యక్రమంగా నిర్ణయించినందుకు ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మరియు ప్రతి ఒక్క శాసనసభ్యులకు ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా ఆనాడు వీరు చేసిన ప్రాణత్యాగానికి ఫలితమే భాష ప్రాతిపదికన రాష్ట్రాలు ఏర్పడడానికి కారణమయ్యాయని వారికి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు కొబ్బ సాయి, సుధీర్, రిషి, శ్రీను, అగస్టిన్, వెంకట్ యాదవ్, రఘురామయ్య, వినయ్, పవన్ తదితరులు పాల్గొన్నారు.
తమిళనాడుతో కలిపి తమిళనాడులో మనకి అప్పటి చెన్నై చిన్నపట్నం, అప్పటి మద్రాసు, ఇప్పటి ఇది చెన్నై ఉన్నటువంటి ఆ చెన్నపట్నమే మనకి ముఖ్యపట్నంగా ఉండేది. మన ఆంధ్రులకు కూడా ఆంధ్రులుగా మనకి గుర్తింపు లేదు. మొట్టమొదటిసారి మనకి ఆంధ్రులు తెలుగు వాళ్ళు ఉన్నారంటే మన గుర్తింపు తెచ్చినటువంటి మొట్టమొదటి మహానుభావుడు ఎవరైనా ఉన్నారంటే ఆయన పొట్టి శ్రీరాములు గారి. వారు అతి చిన్న వయసులో మన రాష్ట్రం కోసం అది కూడా మన దేశమే గుర్తించి వారికి దేశ భాషా ప్రాతిపదికన మొట్టమొదటిసారి రాష్ట్రాలు ఏర్పరచడానికి కారణభూతులైనటువంటి పొట్టి శ్రీరాములు ఎంతో గర్వించదగ్గ వ్యక్తి. అందులో మన కావలి పక్కన ఉన్న ఊర్లో పుట్టిన వ్యక్తి, మన నెల్లూరు జిల్లా వాసైనందువల్ల ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ గర్వించదగ్గ విషయం. ఈ సందర్భంగా ఎక్కువ సమయం తీసుకోవడం ఇష్టం లేదు. మన కావ్యకృష్ణారెడ్డి గారు ఇంకా ముఖ్యమైన విషయాలు ఇంకా చెప్తారు కాబట్టి ఈ విధంగా ఈ సందర్భంగా వారి వర్ధంతి సందర్భంగా వారికి శ్రద్ధాంజలి ఘటించుకోవటం, అందులో నేను కూడా పార్టిసిపేట్ చేయటం ఎంతో గర్వకారణంగా ఫీల్ అవుతూ సెలవు తీసుకుంటున్నాను. జై.